అని చెప్పి అంటుండు. ఇడతానేరన్నా నా ఇద్దరు అనగా నన్ను చంపినవు అని చెప్పి శత్రకన్ను తెలిసిండు. ఆదిశక్తిని భస్మం చేస్తున్నాడట. అప్పుడు ఆదిశక్తి అన్నది, శంకరి ఈ శత్రకన్ను అంటే చిన్నది కాదు, అలా రెండు నేత్రాలు ఉంటాయి. ఒకటి శత్రకన్ను, ఒకటి పాలనేత్రం. పాలనేత్రం తెత్తనేమో సచ్చినోళ్ళు లేస్తారు, శత్రకన్ను తెత్తనేమో మనున్నోళ్ళు తెస్తారు అని చెప్పి చెప్పంగానే ఆ శత్రకన్ను భస్మం చేసే వరకు బూడిది బుక్కు బుగా బుగా అనుకుంటా ఉరుకుంటూ వస్తుందట. ఆ బూడిదని మూడు కుప్పలు పోసిండు. ఈ పాలనేత్రం తెరిచిండు. చచ్చిపోయిన వాళ్ళు ముందుగా లేరా అన్నదమ్ములు? పోరాటం అనరా రే ఎవరో లేకవాడు అదే ఒకడు చచ్చిపోయిన వాళ్ళు లేరా? బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు బ్రహ్మ విష్ణు లేపిండు.
లేపిండు.
అప్పుడు పేరు పెట్టిండు అన్నలారా మీరు నాకన్నా ముందుగా పుట్టింది, కానీ సచ్చి లేచింది కనుక మీరు సప్పబడ్డట్టే.
ఏమని?
ఈ నుంచి నేనే అన్నను, మీరే తమ్ముడు అన్నాడట శంకరుడు. ఆది పరాశక్తి పూలు మూడు కుప్పలు పోసిండు. పాలనేత్రం చేసే ఒక కుప్ప లోపల చదువుల తల్లి సరస్వతి పుట్టింది. ఒక కుప్ప లోపల వరాల తల్లి లక్ష్మీదేవి పుట్టింది. ఒక కుప్ప లోపల పెద్ద పులి మీద కూర్చోని పార్వతీదేవి పుట్టిందాట. ఓ పెద్దలారా, అందుకే అంటాడు ముగ్గురమ్మల గల్ల మూడ కుటుంబ జగమెరిగిన లోకమాత అంటారట. అప్పుడు బ్రహ్మదేవుని పిలిచి సరస్వతినిచ్చి కాజాల కట్ట కలందార్పులిచ్చి అన్న తమ్మి సత్యలోకమేరమన్నాడు. ఆ విష్ణుదేవునికి లక్ష్మీదేవి కళ్యాణం చేసి ఆగో శంకు చక్రాలిచ్చి కదా గాంధీవాలిచ్చి వైకుంఠంలో నిండు నా బిడ్డ పార్వతీదేవిని తోలుకొని యవ్వని తోలుకొని ఆగో గలగల గంటలు తేలుకొని ఎండి దోడలు పౌడి దోడలు పళ్ళ జడలు తీసుకుని నేను వచ్చిన నీకు తప్పకుండా ఈ యొక్క చిత్రకన్నిస్తా. ఎప్పుడు ఇస్తా నా బిడ్డ? ఊరూరికి పొయ్యి లేని ఊరుంటది కానీ పోషమ్మ లేని ఊరుండదు. అన్ని కులాలకు పోషమ్మై పుట్టేది ఉంటది. అందుకోసం నా బిడ్డ నీ పేరు మీద గుళ్ళు కట్టేది ఉంటది, గోపురాలు కట్టేది ఉంటది. ఏడాదికోసారి, రెండేళ్లకోసారి, మూడేళ్లకోసారి, ఏళ్ళకపోతే ఐదేళ్లకోసారి పండుగలు చేసేది ఉంటది. ఆగో చూడ బోనాలతోటి, ఆగో అద్దె వాళ్ళతోటి, పంబాలతోటి, ఆగో అసలు యొక్క పట్టణాలు వేసుకున్న పండుగలు చేస్తారు. నా బిడ్డ అందమైన నకాశోడి చిత్రకన్ను పెడతాడు. ఈ చిత్రకన్ను తెలిసినాడు. ఐదు నిమిషాలు నీకు చిత్రకన్ను ఎత్తనే నా బిడ్డ, నీకు చిత్రకన్ను ఇస్తనే నా బిడ్డ.
ఇక ఎంతవాడు చెప్పినాడు శంకరుడు.
చెప్పినాడు శంకరుడు.
ఆ పైన అట్టేంటి నేను చెప్తున్నావు ఈ శోభనాల వాళ్ళు కూడా. ఇక అందుకని కన్నా బిడ్డ నా బిడ్డ
కన్నా బిడ్డ నా బిడ్డ.
బిడ్డ సౌడలమ్మ, నీ పండుగ చేసినప్పుడు ఐదు నిమిషాలు ఇస్తా శత్రుకన్ను. ఎందుకంటే కొందరు ముందు మొక్కుతారు మొక్కులు. ఈ మొక్కులు తీరకపోతే ఏం తీయలేక మొక్కులు తీరకపోతే శత్రుకన్ను వేసిన వరకు భూమనమాట పక్కు పడుతుంది. ఈ ఒక్క ఓదారు కుండాలే నా బిడ్డని పండుగ చేసినప్పుడు నకాసుడు శత్రకన్ను పెట్టి ఉంటది. అప్పుడు శత్రకన్ను శత్రకన్ను పెట్టుందంటారు. నిజంగా నా తల్లురాల శత్రకన్ను పెట్టుడంటే చిన్నది కాదు. ఏడు తెల్ల పడతలు ఎదురుగా కడతారు. కొమ్ములు తిరిగిన మేకపోతలు ముంగడగట్టేస్తారు. కొర్రల తట్టు ఎర్రన్నం పోతాడు, పంది తట్టు పచ్చన్నం పోతాడు. అందమైన కేశోడు ఎట్లా కన్ను పెడితే నువ్వు చూస్తా చూస్తేనే అవి ఏడు పడతాయి నా బిడ్డ. ఇక ఏడు పడతాయి నా బిడ్డ. అది తెల్లవారుతాయి నా బిడ్డ. ఇక పచ్చ అన్నమే నా బిడ్డ. అది తెల్లవారుతాయి నా బిడ్డ. ఏ ప్రకారముగా తప్పకుండా నీకు శత్రుకన్నిస్తా. కొడమారు కొడమారు అంటే ఆ తల్లి సౌడలమ్మ ఏమనుకున్నది, నాయన నన్ను వైకుంఠం అందిస్తలేవు, కైలాసం అందిస్తలేవు, సత్యలోకం అందిస్తలేవు. రేపు ఒకవేళ నా తల్లి గర్భంలో నేను పడితే అంగట్లో పోయి అమ్మంటే ఏమనుకుంటున్నావు బిడ్డ అన్నట్టు. లంగ పిల్లని అంటావు, దొంగ పిల్ల అంటావు. మొగోళ్ళ గుణం వేరుంటది, ఇప్పటికైనా ఎప్పటికైనా ఆడపిల్లకు గుణం వేరుంటది. నేను ఎట్లా నమ్ముతా? నీ నాలుక యువతలు గొంతు పలకముళ్ళతోటి నాలుగు అక్షరాలు రాసుకుంటానన్నదట ఆ సౌడలమ్మ. ఇంకప్పుడు లోకాల శంకరుడు నా బిడ్డ నా బిడ్డ ఎంత ఎట్లయితే లేవని చెప్పి నాలుక ఎప్పుడైతే ఇతలు గుంజిండో తొలకముళ్ళు తీసుకొచ్చి ఆ తల్లి యొక్క సౌడలమ్మ ఓం నమశివాయ అని చెప్పి అరవై ఐదు బీజక్షరాలు రాసుకున్నదట లోకులారా. అప్పుడు పొడవాలి ఆ తల్లి యాపకాయ లింగమై చేతులు ఎప్పుడైతే కూకున్నదో ఆ తల్లి పార్వతీదేవి పూజలు కట్టుకున్నది. ఇక ఆ బాబానే దగ్గరికి పోయి బిడ్డ పొలం తీసుకుంటారా అని సంబరపడకుండా సంతోషపడకుండా గల్లు గల్లు మాని ఆమె ఎట్లా వస్తుంది ఆ పార్వతమ్మ.
అమ్మవారు చూడగా తల్లి జగమెల్ల పార్వతీదేవి ఇప్పుడే వెళ్ళిపోదు బ్రాహ్మణయ్య దగ్గర కానీ సంతాన ఫలము తీసుకున్నదాన్ని కావన్నాని బయలుదేరి ఎట్ట పోతున్నది ఇంకా తల్లి పార్వతి. ఈ తెల్లని మల్లెలోన చామంతి పూల తెల్లని మల్లెలోన చామంతి పూల.
జై welcome.
అమ్మవారు చూడగా తల్లి జగమెల్ల పార్వతీదేవి బ్రాహ్మణయ్య పేరుకి ఏరవచ్చనా. తండ్రి బ్రాహ్మణయ్య నువ్వు ఎప్పుడు
పార్వతమ్మ మూడలు పెట్టవా?
కట్టినా కట్టినా తే తే ఏ ఇతే
అయ్యో అయ్యో నా చెల్లె
ఇట్లాంటివి కదా
ఇత్త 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 గాని పూజలు పెట్టవా?
కట్టినా కట్టినా కట్టొచ్చిన.
ఆయన పూజ
ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్ ఏడా
ఏయ్
ఆయన బిడ్డ కూడా లేవంటున్నావా?
చెప్పను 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 పోవాలి.
పార్వతి
నా భర్త చూస్తున్న వాటి ఆడికి ఏనాక అడగనూరు మంది ఆడలను సవనూరు మంది కొడుకులను కనాలి, ఆడతోటి పెంచాలి.
దీనికి దీనికే దానికే దానికి
దీని దానికే
ఈ పొర్లకి ఈమెనే వాళ్ళకు వాళ్ళకు అలాగనే
ఎక్కడో అక్కడనే.
కొడుక ఇంతమంది పోరగాళ్ళు.
ఏ అయ్యా చెప్పను ఏం చెప్పను.
అయ్యో సోకు సోరాకు ముఖం తీరాక నెట్ట ఉంది నీది. ఏంటది
మా భర్త నా గురించి చూస్తుండే కావచ్చు. మూడు గడియలు వస్తానన్నా ఆరు గడియలు దాటిపోతాను.
నీ భర్త? ఏ పేరు నీ భర్త పేరు?
శంకరుడు శంకరుడు
అయ్యో ప్రభ పడుతున్నారు.
ఏ తక్కల శంకర్. ఇక పార్వతీదేవి తప్పకుండా నీకు పొలమెత్తనని చెప్పి శంకు ఆ యొక్క పరాశక్తి సౌరమ్మ అడగ ఫలం ఉన్నాడా?
భోళా శంకరుడు.
ఓ శ్రీ క్లీం రహీం రబక్ చెలు మందులు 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 ఉత్తరాన ఉడి ఏరు తగ్గిదాదంటే ఏరు తూర్పు ఏరు పడమర మధ్య ఏరు వాగ్దాదంటే ఏరు కట్ట కింద ఏరు కన్న పిల్ల కాలుగోరు పుట్టువారు దొంగల కొంత పిల్లలు బిడ్డ మూటములు రమ్యక పుట్ట మీద తెల్ల వంక చెట్టు మీద పాతి ఏ గుట్ట మీద గుండి ఏరు కట్టి మీద కంటి ఏరు తూటి ఏరు దొమ్మ ఏరు మూలకు కట్టి ఏరు ఇవన్నీ తీసుకొచ్చి ఏడుగురు రోజుతో ఏడు రోజులు దాల్బాతో అల్బాతో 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 ముందు వస్తారా? ఇట్లా పోయే మొగళ్ళకు కళ్ళ ముందు వస్తారా? రమణ రామణ అప్పమడు ఏ రమణ రామణ అప్పమడు ఏ
అయ్యో.
అగదూడు మాయమైతుండు ఆశంకరుండు. భర్త తెలియదు ఫలము తీసుకున్నది, బిడ్డ ఫలం ఓడి కట్టుకున్నది. పార్వతి నీ గుణము నేను చూసిన ఇక ఇంటికి ఎట్లత్తవర్రా మోరలు బండా తీసిండు. నాకు అసొంటి యొక్క కారండ పడివిలో కొట్టిండు. ఒక్క తొవ్వకు పన్నెండు తొవ్వలు కుట్టాలి, పన్నెండు తొవ్వలకు ఇరవై నాలుగు తొవ్వలు కుట్టాలి, ఇరవై నాలుగు తొవ్వలకు అరవై నాలుగు తొవ్వలు కుట్టాలి. ఇక ఎన్ని రోజులైనా కానీ నీకు నిద్ర రావద్దు, ఇంటర్గద్దు కోట ఇది రావద్దు. ఇక ఎట్ట వస్తుందని చెప్పి మొట్టమొదటి మయమైపోతుండు ఆశంకరుండు.
అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది? ఆ త్రివేణి పత్రి ముట్టలు గౌతము ఇరవై నాలుగు ముట్టలు పుష్పాలు పట్టుకొని ఓరి కారణ బడి లోపల అమ్మవారు ఆ తల్లి పార్వతమ్మైన ఒరే రోజులన్నా అక్కడ.
పచ్చ పచ్చదాయ పసుపు ఉన్న తాయి అడవి లోపల ఆ తల్లి చూసిన పార్వతమ్మనే. ఓరి కారన్న పడవి లోపల రామో రామ. అరే ఆ తల్లి పార్వతమ్మ పచ్చ పచ్చదాయ పసుపు ఉన్న తాయి కనబడుతున్నది. ఆ తల్లి చూసిన పార్వతమ్మ పొన్నకాయ సన్నం పొట్టేరు పడుతున్న గాజులు వైమో చేతుల పడవచ్చనా. ఒరే అయ్య రాము దంగమయ్యా రామో రామ. అయ్యా ఎండికొండకెళ్ళిపోతరా రామో రామ. ఎండికొండకెళ్ళిపోవాలి నా భర్త చెప్పినట్టు ఇప్పుడు ఉంటే పుష్పం కాకుండా ఉంటే కాదు చెవేరి భద్ర తీసుకుందామమ్మా. అంగానికి అంగ పూజ కట్టాలి, ఇంగానికి ఇంగ పూజ కట్టాలని ఆ తల్లి పార్వతమ్మ. ఒర్రే ఎండికొండకు రాని వత్తరే రామో రామ. ఎండికొండకి వెళ్ళిపోతాను జగమెల్ల పార్వతమ్మ ఎండికొండ తోలు పట్టుకున్నామ్మా. ఓరి అల్లల్లారే అల్లు అల్లారే రల్లు అల్లల్లారే అల్లు. ఒరే అడిగల్లి పార్వతి ఎడబోతారమ్మా అల్లల్లారే అల్లు. ఆ తల్లి కూడా పోతున్నది అల్లారే రల్లు అల్లల్లారే రల్లు. అడవిల్ల పార్వతమ్మ ఎండుకొండకి వెళ్ళిపోతాను జగమెల్ల పార్వతమ్మ ఎండుకొండ తోలు పట్టు పట్టుకొని వస్తుంటే ఆ కారన్న పడవి లోపల పార్వతి లేతలే వద్దలేదు లేత మామిడి కొమ్మ కూసుంటే కూర్చొనత్తలేదు కున్న మామిడి కొమ్మ లేతలే వతరం అయితే ఆ తల్లి పార్వతమ్మకు. పొన్నకాయ తను పొట్టేరు పడవట్టే గాజులు పోయి మోచేతులలో పడుతున్నాయి పార్వతికి. ఆ తల్లి ఎవరుకున్నది భగవంత అందరూ పుట్టలేదా కొందరు పెరగలేదా అని ఆ తల్లి పార్వతమ్మ. అయ్యా కరన్న పడవిలో నా పార్వతి.
అధ్వాన పడివి లోపల తోవల కాడగలిచిన వరాల గడియల ఎమ్మడి గర్భం పెరుగుతున్నది. మనిషి నిలుచుంటే ఒక్క కాడ అవుతుంది కాని కాలం అవుతుందా? కక్కచ్చినా గని కడపచ్చినా గని కళ్యాణం వచ్చినా గని సూదిని ముళ్ళగని దొంగనాడి కాగలే అవ్వరాలా. ఇక గడియాల ఎమ్మడి రామో దేవుడు, ఇక గడియాల ఎమ్మడి నారాయణ.